రోజు మనం ఇక్కడ ప్రకాశం జిల్లా ఒంగోలు కేంద్రంగా కలెక్టరేట్ ఎదురుగా బౌద్ధ ధర్మ ప్రచార కేంద్రం, మంచి పుస్తకం షాపు, ప్రకాశం భవనం ఎదురుగా ఉన్నాం. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే ప్రతి శనివారం ఇక్కడ ఒక ఆరోగ్య కేంద్రం ఏర్పాటు చేయబడింది బౌద్ధ ధర్మ ప్రచార కేంద్రంలో భాగంగా. ఇక్కడ కొంతమందికి బీపీ, షుగర్ లాంటి అనారోగ్య సమస్యల్ని వారు పరిశీలించి ఆరోగ్య సలహాలు దానికి ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇది ప్రచార కేంద్రంగా ఏర్పాటు చేసిన ఉచిత ఆరోగ్య కేంద్రం. దీనిపై నిర్వహిస్తున్నటువంటి ఈ బుద్ధిస్టులుగా ఈ బౌద్ధ ధర్మాన్ని ప్రచారంగా కేంద్రంగా ఆ బుద్ధుని యొక్క కార్యక్రమాల్లో ఒక భాగంగా వారు నిర్వహిస్తూ ఉన్నారు. ఈ కార్యక్రమాల్లో భాగంగా ఆయన ఈ బౌద్ధ ప్రచార కేంద్రానికి అధ్యక్షులుగా ఉన్నటువంటి మన సుధాకర్ గారు రెండు మాటలు మాట్లాడతారు.
మిత్రులారా, నమో బుద్ధాయ. ఒంగోలు కలెక్టర్ ఆఫీస్ ఎదురుగా బౌద్ధ ప్రచార కేంద్రం ఆధ్వర్యంలో ప్రతి శనివారం నాడు సాయంత్రం 5 గంటల నుంచి 7 గంటల వరకు ఆరోగ్య సంబంధించినటువంటి కార్యక్రమాలు జరుగుతాయి. ఇది ఎందుకు నిర్వహిస్తున్నామనేటువంటిది బుద్ధుడు తన జ్ఞానాన్ని పొందిన దాంట్లో మొత్తం అతని జీవన యాత్రలో కనుక్కున్నటువంటిది 6 సంవత్సరాలు సుదీర్ఘంగా పరిశోధన చేసి చివరికి ఆయన చివరిలో కనుక్కున్నటువంటిది జ్ఞానాన్ని అనేటువంటిది ప్రధానమైనది. బుద్ధి అంటే జ్ఞానం. ఆ జ్ఞానం అనేటువంటి మనిషికి సక్రమంగా పనిచేయగలిగితే, జ్ఞానం ప్రకారం మనిషి జీవించగలిగితే సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి. సమస్యలు ఉత్పన్నం కాకుండా ఉండాలంటే జ్ఞానవాస్తవంగా ప్రకటించాలనేది బుద్ధుడికి కనుక్కున్న జ్ఞానం. అది ఇది ఎట్లా మనుషులు ఆలోచించాలి, మనుషులు కనుక్కోగలుగుతారా, మనుషులు కనుక్కోగలిగితే ఇన్ని రకాల ఇన్ని వైవిధ్యాలతో ఎత్తుకుంటారు అనేది ఆలోచించి దీన్ని ఎలా చెప్పాలి అనేటువంటిది, సరే ఏమైనప్పటికీ ప్రజలకే చెప్పాలి అనేటువంటి దాంతో ఆయన ప్రయత్నం చేశారు. ఆయన మొత్తం రెండు విషయాలు చెప్పిందంటే, ప్రతి మనిషి జీవించడానికి శక్తి కావాలి. ఒక జీవి జీవించాలంటే శక్తి కావాలి. ఆ శక్తి కావాలంటే ఆహారం కావాలి. కాబట్టి శరీరం మన జీవి సరిగ్గా జీవించాలంటే దానికి శక్తి కావాలంటే ఆహారం కావాలి. అదే సందర్భంలో ఆ శరీరం తన దైనందిన జీవితాలతో సరైన పద్ధతిలో పనిచేయాలంటే తను ఆరోగ్యంగా ఉండాలి. శరీరంలో ఏ చిన్న తేడా వచ్చినా, చీమ కుట్టినా, బాగా లేదంటే ఒక చిన్న ఏదైనా రాయి కాలు కింద రాయి పడినా, లేదా ఏదైనా తగిలినా కూడా శరీరం మొత్తం స్పందించుద్ది. ఇది ఎందుకు జరుగుద్ది? కాబట్టి దీన్ని స్పందించడానికి ఉన్న మూలాన్ని కనుక్కోవాలంటే నీ ఆరోగ్యంగా బాగుంటే సరే. అదే కొన్ని జబ్బులు ఉన్న వాళ్ళకి కొన్ని విషయాలు తెలియవు. ఆ తెలియకపోతే ఎట్లా నివారించుకోవాలి, జబ్బు నివారణ ప్రాప్తం ఏంటి అనేటువంటిది ఆయన పరిశోధన చేశాడు. అందువల్ల మొత్తం ప్రతి మనిషికి ఆరోగ్యం, రెండో దానికి ఆరోగ్యం, ఆహారం, రెండోది ఆరోగ్యం. ఈ రెండు సమస్యల పరిష్కారం చేయాల్సిన అవసరం ఉంది. సరే, ఆరోగ్యం.